సో ఇప్పుడే మనకి మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. నాలుగో విడత ysr cheyutha పథకానికి సంబంధించి ఇప్పుడే మరొక అప్డేట్ అయితే విడుదల చేశారన్నమాట. దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు మహిళలకు ysr cheyutha pathakam ద్వారా నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల మధ్యలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు సంబంధించి ప్రతి ఏడాది కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఇస్తామని చెప్పింది. ఇప్పుడు మూడు విడతలు కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు నాలుగో విడతకు సంబంధించిన నిధులు అయితే విడుదల చేస్తున్నారు మనకి. అయితే ఈ నాలుగో విడత నిధుల్లో భాగంగా మనకి మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. అవి ఏంటంటే మనకి ఈ నెల ఇరవై ఒకటిన చేయూత అమౌంట్ విడుదలైతే చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు. ఇది మనకి కుప్పం పర్యటనలో భాగంగా ఈ పథకాన్ని అయితే డబ్బులు విడుదల చేస్తున్నారు. అయితే చేయూత పథకానికి అర్హులైన వారి బ్యాంకు ఖాతాకు ఖచ్చితంగా ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఎన్పిసిఐ లింక్ అయిందో లేదనేది మీ బ్యాంక్ ఏదైతే మీ బ్యాంక్ ఉందో అక్కడికి వెళ్ళి అయితే చెక్ చేసుకోండి. N P C I National Payments Corporation of India నుంచి మీ బ్యాంక్ అకౌంట్కి అయితే లింక్ అవ్వాలన్నమాట. అప్పుడు మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. సో ఎన్పిసిఐ లింక్ అయిందో లేదనేది మీ బ్యాంక్ అయితే మీరు వెళ్ళి తెలుసుకోవచ్చు మీకు డౌట్ ఉంటే. సో లేకపోతే ఆల్రెడీ ప్రజెంట్ పథకాలకు సంబంధించి డబ్బులు పాత వారికి అయితే పడుతూ ఉంటాయి కాబట్టి వారికి అయితే ప్రాబ్లం లేదు. కొత్త వారు ఏమైనా ఉండేలా ఉంటే ఇది చేయించుకోండి. ఇది చేయించుకుంటేనే చేయూత డబ్బులు అయితే వస్తాయన్నమాట, లేకపోతే రావని చెప్తున్నారు. సో అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.